మాచర్ల ఆర్సీఎం చర్చి స్వర్ణ జూబ్లీ మహోత్సవానికి ముఖ్య అతిథిగా గుంటూరు పీఠాధిపతులు డాక్టర్ గాలిబాలి విచ్చేసి పునీత ఆరోగ్యమాత మందిరం, పునీత ఆంథోనీ మందిరం, తిరుకుటుంబం మందిరం ప్రారంభించారు.
మన దేవాలయ నిత్య సహాయ మాత జూబిలీ మహోత్సవానికి పలుకుతూ గత యా అభివృద్ధి కోసము పనిచేసిన ఫాదర్ గార్ల కోసము మరియు ప్రతి ఒక్కర ఆత్మీయ మేలుల కోసము మరణించిన ఫాదర్స్ మరియు ఇక్కడ పనిచేసిన ఉపదేశుల ఉపదేశుల కొరకును అలానే మన యొక్క దేవ వారిని కోరుతూ ఉన్నాను. ఇప్పుడు పూజా బలి సమర్పించవలసిందిగా కోరుతున్నాను.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప సహవాసము అందరితో ఉండునుగాక. సహోదరి సహోదరులారా, ఈ దినమందరికీ శుభదినం. ప్రభు ప్రసాదించిన పవిత్రమైన పండుగ దినం. మన దేవాలయం స్వర్ణ జూబిలీని ఘనంగా జరుపుకుంటున్న యాభై సంవత్సరాల కాలంలో ఆ ప్రభు ఈ దేవాలయం ద్వారా తల్లి మరియమ్మ గారి ద్వారా మనపై కురిపించినటువంటి పలు విధములైనటువంటి దీవెనలను మేలును స్మరించుకొని ఆ ప్రభునకు తల్లి మరియమ్మ గారికి మన హృదయపూర్వక వందనాలు చెల్లించుదాం. రాబో కాలంలో ఆ ప్రభు మన విజయవాడను, ఈ మాచర్ల పట్టణ క్రైస్తవులను, క్రైస్తవేతరులను అందరినీ కూడా దీవించమని, శాంతి సమాధానం దయచేయమని మనందరకు తల్లి మరియమ్మ గారి దీవెన పుష్పముగా లభించి మనను కాచి కాపాడమని, మనకు ఆయురారోగ్యములు సిరిసంపద ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థించడం. మనం చేసినటువంటి తప్పిదల పాపలు తలంచుకొని దేవుని మన్నింపు కోరుకుందాం. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను
మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను.
మనకు దయచూపి మన పాపములను మన్నించి మన జీవనకు చేర్చునుగాక.
ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము.